ఆరోగ్యమే మహాభాగ్యం. మీ జీర్ణక్రియలో సమస్యలున్నాయా? తరచూ కడుపులో నొప్పి, వాయువు, బద్ధకం లేదా విరేచనాలు ఇబ్బంది పెడుతున్నాయా? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు IBS అంటే ఏమిటి, దానికి సహజ చికిత్సలు ఏమిటి అన్నది చాలా క్లియర్గా అర్థమవుతుంది. మిస్ అవ్వద్దు. IBS అంటే ఇరిటబుల్ బావెల్ సిండ్రోమ్. దీన్ని తెలుగులో అజీర్తి సిండ్రోమ్ అంటారు. ఇది కడుపు పేగులు సరిగా పనిచేయకపోవడం వల్ల కలిగే దీర్ఘకాలిక సమస్య. ప్రాణహాని కాదు, కానీ జీవితాన్ని చాలా ఇబ్బందిగా చేస్తుంది. లక్షణాలు: తరచూ కడుపులో మంట, నొప్పి లేదా ఉబ్బరం, ఒకసారి విరేచనాలు, ఒకసారి బద్ధకం, శరీరంలో అలసట, అసహనం, మలంలో మ్యూకస్ కనిపించడం. కారణాలు: మానసిక ఒత్తిడి, ఆందోళన, అజీర్ణమైన ఆహారం, ఫాస్ట్ ఫుడ్, ఎక్కువ కాఫీ, టీ, మసాలా పదార్థాలు, తక్కువ నీరు, తక్కువ వ్యాయామం. ఆయుర్వేద పరిష్కారాలు: ఒకటి, త్రిఫలా చూర్ణం. రాత్రి పడుకునే ముందు ఒక టీ స్పూన్ త్రిఫలాను గోరువెచ్చని నీటితో తీసుకోవాలి. రెండు, జీలకర్ర సోంపు కషాయం. గ్యాస్, ఉబ్బరం తగ్గిస్తుంది. మూడు, మజ్జిగ. భోజనం తరువాత మజ్జిగలో జీలకర్ర పొడి కలిపి తాగితే ఉపశమనం. నాలుగు, యోగా మరియు ప్రాణాయామం. పవనముక్తాసన, కపాలభాతి ఐబీఎస్కి చాలా సహాయం చేస్తాయి. ఏమి తినాలి? గోధుమ రొట్టెలు, బియ్యం, వండిన కూరగాయలు, పెరుగు, మజ్జిగ, అరటి, సపోటా, జామ వంటి పండ్లు. ఏమి తినకూడదు? ఫాస్ట్ ఫుడ్, మసాలా, ఎక్కువ వంటకాలు, శీతల పానీయాలు, టీ, కాఫీ అధికంగా, పచ్చి ఉల్లిపాయ, పప్పులు అధికంగా, ఆల్కహాల్, పొగాకు. IBS అంటే ప్రాణహాని చేసే వ్యాధి కాదు, కాని జీవన నాణ్యతను తగ్గిస్తుంది. దీని నుండి బయటపడటానికి సహజమైన ఆహారం, త్రిఫల, మజ్జిగ, జీలకర్ర కషాయం వంటి చిన్న మార్పులు చేస్తే సరిపోతుంది. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని సహజ ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే ఔషధ ఫలం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.